హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghavi's Delight. ఇవాళ మనము తాటి బూరెల్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇవి పాతకాలపు వంటకం అండి. బట్ ఈ రోజుల్లో కొంతమందికి అయితే ఈ రెసిపీ తెలీదు. సో స్టార్ట్ చేసేద్దాము. సో ముందుగా తాటికాయ ఉంటుంది కదండి, అది పూర్తిగా ముగ్గిపోయింది దొరుకుతుంది మనకి. సో దాన్ని మనము ఇట్లా పల్పు అనేది తీసుకోవాలి. నేను అది వేరే వీడియోలో మీకు వీడియో షూట్ చేసినప్పుడు చూపిస్తాను, ఇప్పుడైతే షూట్ చేయలేదు. సో ఆ పల్పు ఒక కప్ తీసుకుంటున్నాము. ఇందులోకి బొంబే రవ్వ ఆర్ సూజీ రవ్వ ఒక కప్పు తీసుకోవాలి. అలాగే పంచదార ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. సో మొత్తం మూడు కూడా మిక్స్ చేసేయాలన్నమాట. పంచదార మొత్తం కరిగిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పంచదార తినను అనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. సో ఇట్లా మంచిగా కలిపేసేయాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి, లేదా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేది మాత్రం జస్ట్ టేస్ట్ కోసం వేసేసుకుని బాగా కలిపేసేయాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న దాన్ని మనం కొంచెం సేపు నాననివ్వాలన్నమాట. సో దానికోసం మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనం స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాము. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బూరెల కింద వేసేసుకోవాలి. ఒకవేళ మీకు బూరెలు వేసుకున్న తర్వాత మీకు అవి విడిపోతున్నట్టుగానే అనిపించిందంటే మీరు కొంచెం బియ్య పిండి అనేది యాడ్ చేసుకోవచ్చు పిండిలోకి. సో అప్పుడు విడిపోకుండా వస్తాయి మనకి. సో ఇట్లా వేసేసుకున్న తర్వాత వాటిని కొంచెం సేపు కదపకూడదండి. సో ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ బూరెలు మనం ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసేసి పక్కన ఉంచేసుకోవచ్చు. తాటి బూరెలు రెడీ అయిపోయాయి. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బూరెలు ఎవరైనా కూడా వేడివేడిగా తినడానికి ఇష్టపడతారండి. కానీ తాటి బూరెల్ని ఎప్పుడూ కూడా వేడిగా తినకూడదన్నమాట. ఎందుకు అంటే చాలా చేదు అనిపిస్తుంది. వాటిని చల్లార్చిన తర్వాత ఒకవేళ మార్నింగ్ వేసుకున్నామంటే ఈవినింగ్కి అలా తింటే మాత్రం చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.